అరకు నియోజకవర్గం చిన్నలబుడు పంచాయతీ, పెదలబుడు పంచాయతీ, గరడగూడ అనేటటువంటి గ్రామంలో గౌరవ పాడేరు మాజీ ఎమ్మెల్యే గారు భాగ్యలక్ష్మి గారు, అలాగే స్థానిక జడ్పీటీసీ రోషన్ గారు, అలాగే వివిధ యూనివర్సిటీ నుంచి విచ్చేసినటువంటి ప్రొఫెసర్స్కి, అధికారులకు అందరూ కూడా, అలాగే మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో రైతులు వేసుకున్నటువంటి కాఫీ పంటలకు బెర్రీ బోరర్ అనేటటువంటి వ్యాధి సంక్రమించి రైతులందరూ కూడా ఆర్థిక పరంగా నష్టపోయేటటువంటి పరిస్థితులు దాపురించినటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇప్పుడే డుంబ్రిగూడ మండలం సందర్శించాం, అక్కడ కూడా పరిస్థితి అదే. అలా మొన్న ఇక్కడ పక్కన కూడా తర్వాత చిన్నలప్పుడు ఆ ప్రాంతాలు కూడా చూసాం. ఈరోజేమో ఈ గ్రామాల్లో చూస్తున్నాం. మరి ఇక్కడ ఏంటంటే ఆర్థిక పరంగా ఏజెన్సీ ప్రాంత వాసులకి కాఫీ ప్రధానమైనటువంటి పంట. మరి ఇది ప్రపంచవ్యాప్తంగా అరకు కాఫీ అనేటటువంటి దానికి ఈరోజు ఖ్యాతి కన్నటువంటి పరిస్థితి అందరూ కూడా చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఈరోజు ఈ బెర్రీ బోరర్ అనేటటువంటి వ్యాధి సంక్రమించడం వల్ల ప్రతి రైతు కూడా తీవ్రమైనటువంటి ఆర్థికపరమైనటువంటి నష్టపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి వీటి మీద రీసెర్చ్ స్కాలర్స్, అలాగే ఏంటంటే యూనివర్సిటీ ప్రొఫెసర్స్ వీళ్ళందరూ కూడా వచ్చి తనిఖీ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఈ వ్యాధి వల్ల నష్టపోయినటువంటి రైతులకైతే ప్రభుత్వము ఆదుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. మేము అంటే ఆ రైతులు చెప్పేటటువంటి దాంట్లో ఇది సాధారణంగా అరకు కాన్స్టిట్యున్సీ పరిధిలోనే ఇప్పుడు చిన్నలప్పుడు, పెద్దలప్పుడు పంచాయతీలు, అలాగే డుంబ్రిగూడ మండలంలో గత్తర జిల్లాల ప్రాంతం కూడా ఉంది. అలాగే ఏంటంటే ఈ బస్కి ప్రాంతాల్లో కూడా, అలాగే సొంపి ఆ ప్రాంతాల్లో కూడా ఈ వ్యాధి సోకినట్టు మా దృష్టిలోకి వచ్చింది.
సో ఈరోజు ఏజెన్సీ వ్యాప్తంగా కూడా ముఖ్యంగా అరకు ప్రాంతానికి సంబంధించి ఏదైతే పెదలబుడు, చిన్నలబుడు పంచాయతీ పరిధుల్లో ఎక్కువ కూడా కాఫీ ప్లాంటేషన్ రీసెంట్ గా ఈ బెర్రీ బోరర్ అనే డిసీజ్ కాఫీ ప్లాంటేషన్ కి రావడము, ఆ ఫ్రూట్ అంతా కూడా ఒక పురుగు తినేసి ఈ రోజు రైతులందరూ కూడా చాలా ఆందోళన చెందుతా ఉన్నారు. సో దీని గురించి కనుక మనం కొంచెం స్టడీ చేయగలిగితే మొత్తానికి మన ఏజెన్సీ మొత్తంలో కూడా దాదాపుగా 2,40,000 ఎకరాల్లో ఈరోజు కాఫీ ప్లాంటేషన్, దాంట్లో 1,50,000 ఎకరాల్లో ఈరోజు ఫ్రూట్ బేరింగ్ రెడీగా ఉన్నటువంటి ప్లాంటేషన్ ఈరోజు మనకి అందుబాటులో ఉంది. అండ్ దానిలో దాదాపుగా 1,800 ఎకరాలకి ఈరోజు బెర్రీ బోరర్ ఎఫెక్ట్ అయిందనేది ప్రాథమికంగా మాకు వచ్చినటువంటి రిపోర్ట్. సో దీన్ని బేస్ చేసుకొని ఈ రోజు ఈ గరుడగూడలోని కూడా ఈరోజు మనం కాఫీ ప్లాంటేషన్ మనం సందర్శించాము. ఇందాక ఎమ్మెల్యే గారు మేమంతా కూడా కొర్రై పంచాయతీకి సంబంధించి అక్కడ కూడా కొన్ని గ్రామాలు వెళ్ళడం జరిగింది. సో ప్రధానంగా ఏంటంటే ఈరోజు ప్రపంచ స్థాయిలో చాలా ప్రఖ్యాత చెందినటువంటి ఆర్గానిక్, అంటే పూర్తి స్థాయిలో ఆర్గానిక్ పద్ధతుల్లో కాఫీ సాగు చేస్తున్నటువంటి ఈ అరకు కాఫీకి ఈ రోజు ఇలాంటి పరిస్థితి రావడం అనేది నిజంగా చాలా దురదృష్టం అని అనుకోవాలి, చాలా బాధాకరంగా ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మనం ఎలాగ ఓవర్కమ్ చేయాలనే దాని మీద కూడా ఈ రోజు గవర్నమెంట్ కానీ, అదేవిధంగా ఈ రోజు రైతుల యొక్క కోరిక మేరకు ఏదైతే మనకి వివిధ హార్టికల్చర్ యూనివర్సిటీస్ నుంచి మనకి ప్రొఫెసర్స్, సైంటిస్టులు అందరూ రావడం జరిగింది. స్టూడెంట్స్ కూడా దాదాపుగా 150 మెంబర్స్ వరకు ఈరోజు స్టూడెంట్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. వాళ్ళకి వివిధ ప్రాంతాల్లో కూడా వాళ్ళని డిస్ట్రిబ్యూట్ చేసి ఏరియాస్ వారీగా వాళ్ళు ఐడెంటిఫై చేసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. అండ్ అదే విధంగా ఇది ఏదైతే దీన్ని పూర్తి స్థాయిలో మనం అరికట్టాలంటే బయోపెస్టిసైడ్ అనేది.
నేను డాక్టర్ వెంకటస్వామి, హార్టికల్చర్ యూనివర్సిటీ సహా పరిశోధన విస్తారకులుగా పనిచేస్తున్నాను. మా శాస్త్రవేత్తల బృందంతో ఇక్కడికి రావటం జరిగింది. అదేవిధంగా విద్యార్థులతో ఇక్కడ ఈ కాఫీ బోరర్ గుర్తించినట్లు తెలియటం వలన ఇక్కడ టీములుగా ఉండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క టీము కొన్ని ప్రాంతాల్లోకి వెళ్ళి ఇది యొక్క పురుగు యొక్క ఉధృతి ఉందా లేదా, ఉంటే ఎంత శాతం ఉధృతి ఉనికి ఉంది అని గుర్తించడం జరిగింది. అయితే నిన్నటి రోజున సుమారుగా ఒక 180 ఎకరాల్లో మేము తిరగటం జరిగింది. ఇరగాయి, గన్నెల, తర్వాత పద్మాపురం, లోతేరు ఈ పంచాయతీల్లో తిరగటం జరిగింది. కొండల్లోకి వెళ్ళాం, బాగా ఎత్తైన ప్రదేశాల్లోకి. అక్కడ ఎలాంటి పురుగు కూడా గుర్తించలేదు, ఎలాంటి పురుగు లేదు. అన్ని తోటలు కూడా చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి. తర్వాత ఇక్కడ మా విద్యార్థులు చేస్తుంది ఏంటంటే అన్ని ప్రాంతాలు తిరిగి ఎక్కడైతే ఈ ఉనికి ఉంది, ఈ పురుగు ఉనికి ఉంది అని గుర్తించడం ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఇప్పుడు ఆ ఉనికి ఉన్న తర్వాత ఎలాంటి కంట్రోల్ మెథడ్స్ తీసుకోవాలనేది నెక్స్ట్ స్టెప్. ఇవన్నీ కూడా ఇప్పుడు చేస్తున్నారు. అదేవిధంగా మా ఉద్యాన యూనివర్సిటీ నుంచి ఒక కంట్రోల్లో దీన్ని మేనేజ్మెంట్ చేయటంలో ఒక భాగమైనటువంటి ఈ బెవేరియా, ఇది శిలీంధ్రపు పొడి, దీన్ని మనం స్ప్రే చేసినట్లయితే, అంటే ఎకరానికి 200 లీటర్లు 1 కేజీ పొడిని కలిపి మనం పిచికారీ చేసినట్లయితే దాన్ని తినేసి దాన్ని కంట్రోల్ చేస్తుంది ఆ పురుగుని ఈ శిలీంధ్రము. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి వేరే చోట నుంచి 100 కేజీలు తీసుకొచ్చి డిపార్ట్మెంట్ ఉద్యాన శాఖ అదే ఐటీడీఏ వారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర ఉన్నటువంటి పరిశోధనా స్థానాల్లో ఇంకెక్కువ మొత్తంలో దీన్ని ప్రొడ్యూస్ చేసి ఇంకా ఎంత అవసరం ఉండిద్దో, అంటే టన్నుల కొద్దీ అయినా సరే మేము ప్రొడ్యూస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దానికి సరైనటువంటి సదుపాయాలు, సామాగ్రి అంతా మేము సమకూర్చుకుని తగినటువంటి మోతాదులో ఇవ్వటానికి మేమందరం కూడా ప్రణాళిక తయారు చేస్తున్నాము. అదేవిధంగా విద్యార్థులు ఇక్కడ ఉండి మరి ఉద్యాన శాఖ వాళ్ళు, ఐటీడీఏ వాళ్ళు మాకు బాగా సహకరిస్తున్నారు. సర్వే చేయటంలో చాలా భాగంగా వెళ్ళి అన్ని సమగ్రంగా చూసి గుర్తించి ఆ ఫార్మ్స్ ఎంత, ఏ విలేజ్లో ఎంత ఉంది, ఎంత ఇంటెన్సిటీ ఉంది, తర్వాత దాని ఆల్టిట్యూడ్ ఎంత, లాటిట్యూడ్ ఎంత, అంటే ఆ పెస్ట్ ఏ ఎత్తుల్లో వచ్చింది, ఎలాంటి పరిస్థితుల్లో వచ్చింది కూడా మనం మున్ముందు తెలుసుకోవచ్చు. అలాంటివన్నీ కూడా మనం చేస్తున్నాము. మున్ముందు కూడా ఈ ప్రాంతం
మేము వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం నుంచి ఇక్కడికి ఈ బెర్రీ బోరర్, కాఫీలో వచ్చిన బెర్రీ బోరర్ నిమిత్తము ఇక్కడ ఈ యొక్క ఈ పెస్ట్ స్కౌటింగ్కి ఇది ఎంతవరకు ఉంది, దీనివల్ల జరిగిన నష్టము ఇవన్నీ చేయడానికి విద్య, పరిశోధన, విస్తరణ మూడు విభాగాల నుంచి కూడా సైంటిస్టులని ఒక 50 మంది సైంటిస్టులు, అలాగే ప్రస్తుతం 50 మంది స్టూడెంట్స్ వీరు కూడా వచ్చి టీములుగా వీరిని అంటే దీనిలో ఈ డిప్లాయ్ చేసి స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా ఈ నివారణకి ఎక్కడెక్కడ ఉంది స్కౌటింగ్ చేయడానికి ఈ 4 రోజులుగా దీన్ని చూడడం జరిగింది. అలాగే దీన్ని గమనించి రైతులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పుడున్న పరిస్థితిలో నివారణ చేసుకోవడానికి, ఇక ముందు రాకుండా ప్రొఫిలాక్టిక్గా దీన్ని కంట్రోల్ చేయడానికి, ఈ విపత్తు నివారణకి ఎలా చేయాలో, దీనికి కావాల్సిన ట్రైనింగ్ అంటే రైతులకు ఏమేమి చేయాలి అన్నది కూడా తెలియజేయడం జరిగింది. ఎటువంటి ఈ దీనిలో భాగంగా ఎంత ఏ ఏ ఏరియాల్లో అంటే ఏ ఏ మండలాల్లో ఈ పురుగు ఉనికి ఉంది, ఈ హార్వెస్ట్ అయ్యాక కూడా ఎక్కడెక్కడ ఉండడానికి అవకాశం ఉన్నది అన్నది స్కౌటింగ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇక వ్యాప్తి చెందకుండా దీన్ని పూర్తిగా నివారణ చేసుకోవడానికి, కంట్రోల్ చేసుకోవడానికి కూడా మేము బెవీరియా అనే మన బయోపెస్టిసైడ్ ఏ విధంగా ఈ బయోపెస్టిసైడ్ యూజ్ చేయడం వల్ల కంట్రోల్ చేయొచ్చు అనేది స్ప్రేయింగ్ చేసి చెప్పడం కూడా జరిగింది. అలాగే వీటితో పాటు ఫెరమోన్ ట్రాప్స్, కొన్ని ట్రాప్స్ ఎట్లా యూజ్ చేయాలని కాఫీ బోర్డు వాళ్ళ ద్వారా చెప్పడం కూడా జరిగింది.
నా పేరు Rajasekharam, project horticulture officer ITDA and district microbiology officer ASR. ఈ కాఫీ బెర్రీ బోరర్ వచ్చిన తర్వాత జిల్లా అధికారులు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, PO గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం horticulture department, ITDA coffee AD గారు, వాళ్ళ టీము, అదేవిధంగా యూనివర్సిటీ నుంచి కూడా ఒక 125 మంది స్టూడెంట్స్ ప్లస్ ప్రొఫెసర్స్ అందరూ కలిపి వాళ్ళు కూడా ఒక 150 మంది రావడం జరిగింది. ఏదైతే ప్రధానంగా ఎక్కువ ఇంటెన్సిటీ ఉండి కాఫీ బోర్డు వాళ్ళు అబ్జర్వ్ చేశారో ఆ ఏరియాని మాత్రము మనము స్ట్రిప్పింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే రైతులకు కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. గత 3 రోజుల నుంచి కూడా గ్రామ స్థాయిలో రైతులకు అవగాహన సదస్సులు కల్పించడము, అదేవిధంగా గ్రామ సభలు ఏర్పాటు చేసి సెక్రటరీలు, అదేవిధంగా liaison workers, coffee board employees, VAS, VHS అందరూ కలిసికట్టుగా వెళ్ళి రైతులకి ఈ కాఫీ బెర్రీ బోరర్ ఏ విధంగా ఉంటుంది, ఏ రకంగా కంట్రోల్ చేయాలన్న దాని మీద కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇప్పటి వరకు టీమ్స్ సర్వే ప్రకారం మనకు అరకు మండలంలో సుమారుగా 1844 ఎకరాలు నిన్న సాయంత్రం వరకు మనము ఇన్ఫెస్టేషన్ ఐడెంటిఫై చేసింది. కాకపోతే ఇది చాలా తక్కువ ఉధృతిలో ఉందన్నమాట. సో దీనికి సంబంధించి కాఫీ బోర్డు నుంచి డిడి కాఫీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన ప్రకారము ఫస్ట్ ఎక్కడైతే లో ఇన్సిడెన్స్ ఉందో వాళ్ళకి బెవేరియా బసియానా స్ప్రేయింగ్ చెట్ల మీద, అదేవిధంగా ఎకరానికి 10 ఈ బ్రోకా ట్రాప్స్ అనేటువంటివి పెట్టించమని ఆదేశాలు జిల్లా కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఈ స్టూడెంట్స్ టీమ్స్ ఉన్నారో ఈ టీమ్స్ ఆల్రెడీ ఇవాళ అరకు మండలం మనకు కంప్లీట్ అయిపోద్ది. అదేవిధంగా ఎక్కడైతే అనంతగిరి అడ్జాయినింగ్ మండల విలేజెస్ ఉన్నాయో అడ్జాయినింగ్ మండలాల్లో ఏదైతే అరకు వ్యాలీ మండలమో అదేవిధంగా డుంబ్రిగూడ మండలంలో కూడా మనము ఈ సర్వే అనేటువంటిది కండక్ట్ చేసి ఇంటెన్సిటీని బట్టి ఫర్దర్గా మనము ఏ స్టెప్స్ తీసుకోవాలనేటువంటిది శాస్త్ర సూచనల మేరకు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తాము. అదేవిధంగా గ్రామ స్థాయిలో రైతులందరికీ కూడా అవగాహన కల్పిస్తాం. ఎక్కడైతే 1-2 బెర్రీస్ కానీ డ్యామేజ్ అయ్యి ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు అది కంట్రోల్ చేసేసి, అంటే ఒకటి స్ట్రిప్పింగ్ అంటే ఇన్ఫెస్ట్ అయినటువంటి బెర్రీస్ అన్నింటినీ కూడా రిమూవ్ చేయటము, రెండవది వాటిని బాయిల్ చేసి భూమిలో పాతి పెట్టడం, ఇదొకటి ఫస్ట్. వాటిని కూడా ఎవరెవరైతే ఇన్ఫెస్ట్ అయ్యి ఉన్నారో ఆ ఫార్మర్స్ ఫీల్డ్స్ పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మూడోది ఏంటంటే బెవేరియా బెసియానా అనేటువంటిది ఎకరానికి 1 కేజీ, కేజీన్నర చొప్పున ఆల్రెడీ 1 కేజీ చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ 100 కేజీలు వచ్చాయి. ఈ 100 కేజీలను కూడా ఎక్కడైతే ఇన్ఫెస్టేషన్ ఉందో, ఎక్కడైతే స్ట్రిప్పింగ్ అయిన తోటలు కాకుండా స్ట్రిప్పింగ్ అవనవి కాయ తీయనటువంటి తోటల్లో ఇన్ఫెక్ట్ అయినటువంటి తీసేసి వాటికి స్ప్రే చేయడానికి రైతుల్ని మోటివేట్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే హై ఇన్ఫెస్టేషన్ అని ఐడెంటిఫై చేస్తామో అక్కడే కంప్లీట్ స్ట్రిప్పింగ్ చేయమని చెప్తున్నారు అనమాట. అక్కడ ప్రస్తుతానికైతే ఇప్పుడు ఉన్నవన్నీ కూడా రిమూవ్ చేయడం జరిగింది సార్. ఇప్పటి వరకు మనకి 154 ఏకర్స్ రెడ్ జోన్ కింద ఉంది సార్. దాంట్లో 85 యాక్చువల్ రెడ్ జోన్, మిగిలింది ఎల్లో జోన్లో ఉంది. ఆ ఎల్లో జోన్ కూడా మనం స్ట్రిప్పింగ్ చేయమని చెప్తున్నాం అనమాట. సో ఇప్పటికి 85 ఏకర్స్ సుమారుగా స్ట్రిప్పింగ్ చేయడం జరిగింది.